జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ పట్టణం అంబేద్కర్ చౌరస్తా వద్ద దళిత బంధు రెండవ విడత నిధులు ఎలాంటి షరతులు లేకుండా వెంటనే విడుదల చేయాలని కోరుతూ దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. వారం రోజుల్లో దళిత బంధు రెండవ విడత నిధులు విడుదల చేయకపోతే మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు దళిత సంఘాల నేతలు. అయితే హుజూరాబాద్ నియోజకవర్గంలో గత ఉప ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం రెండవ విడత నిధులు ఇంకా విడుదల చేయటం లేదని, అనేక ధృవీకరణ పత్రాలు కావాలని కాలయాపన చేస్తున్నారని, వారం రోజుల్లో ఎలాంటి ఆంక్షలు లేకుండా దళిత బంధు రెండవ విడత నిధులు విడుదల చేయాలని, లేకపోతే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. అయితే దళిత సంఘాలు ఆందోళన చేస్తాయన్న సమాచారంతో కొంతమంది దళిత సంఘాల నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రెండో విడత నిధులు మంజూరు చేయాలని ఈరోజు హుజురాబాద్ అంబేద్కర్ ధర్నాకు ప్లాన్ చేస్తే అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని హుజురాబాద్ పిఎస్ తరలించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నా, మేము ఉన్నా లేకున్నా ఖచ్చితంగా మీరు ధర్నా చేయండి. కలెక్టర్ కార్యక్రమం కూడా ఉన్నది, ఖచ్చితంగా కలెక్టర్ గారిని అడ్డుకోండి. రెండో విడత నిధులు వేగవంతం చేయకపోతే మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటిని కూడా ముట్టడి చేయడానికి దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 5200 కుటుంబాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈ సోమవారం లోపు కనుక దళిత బంధు రెండో విడత నిధులు క్లస్టర్ ఆఫీసర్లు లేకుండా, యూనిట్ వెరిఫికేషన్ లేకుండా వెంటనే మంజూరు చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత బంధు బాధితులందరూ సిద్ధంగా ఉన్నారు.
అతిపెద్ద సమస్య అయిన దళిత బంధు రెండో విడత నిధులకు గ్రౌండింగ్ కొరకు దాదాపు 18 ఏళ్ల కాలం నుండి మేము పోరాటం చేస్తున్న ఫలితంగా జనవరి 27లో గ్రౌండింగ్ అయింది. ఈ గ్రౌండింగ్ ప్రక్రియ కోసం కూడా మేము పోరాటాలు చేసిన ఫలితంగా మేలో ప్రక్రియను ప్రారంభించారు. మేము గతంలోనే ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మేము చెప్పినాం, ఈ జిల్లా మంత్రి గారికి కూడా మేము చెప్పినాం. దాదాపు 30 నెలల నుండి మా లబ్ధిదారులందరూ వ్యాపారాలు నిర్వహించలేక, కొంతమంది వ్యాపారాలను మన షాప్లకు రెంట్లు కట్టుకోలేక నిష్క్రమించారు. కాబట్టి ఈ ఎలాంటి ఎంక్వైరీలు చేయకుండా ఈజీ పద్ధతులనే దరఖాస్తు చేసుకున్న ప్రతి లబ్ధిదారునికి నిధులను గ్రౌండింగ్ చేయాలని మనం
దళిత బంధు రెండో విడత నిధులు విడుదల చేస్తామని జీవో ఆర్డర్ కాపీ ఎప్పుడో జారీ చేశారు. కానీ ఎంక్వైరీల పేరుకుంటా మేము ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టినా ఈ రోజు, ఈ రోజు, రేపు అనుకుంటా చాలా డేస్ నుంచి వెళ్ళి మమ్మల్ని చుట్టూ ఎంపీడీఓల చుట్టూ, గ్రామ పంచాయతీల చుట్టూ తింపుతున్నారు. అలాగే షాపులు పెట్టిన వాళ్ళు ట్రేడ్ లైసెన్స్లు కావాలి, కంపల్సరీ ఫొటోస్ కావాలి అని చాలా సార్లు ఎంపీడీఓలు, కార్యదర్శులు అడుగుతున్నారు. మాకు ఎంక్వైరీలు ఎందుకు, ఇచ్చే డబ్బులు ఇవ్వచ్చు కదా, మాకు అధికారులు ఎందుకు ఇంత నెగ్లెక్ట్ గా చేస్తున్నారు?